పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు, రెండవ భాగం. కథ ఐదో మనిషి. సంకలనం Vamsy. ఐదో మనిషి, మల్లంపల్లి సాంబశివరావు. ఆ తల్లికిద్దరు కొడుకులు, చదువర్లు. ఇల్లు పట్టని భర్త ఏ బెజవాడకో పోయి దండగమారి పనులకు దుడ్డు ఖర్చు పెట్టుకొచ్చేది మాత్రం తెలుసు. అయినా ఆ అమ్మకేం, కొట్టంలో గేదె ఉంది. అది కొట్టంలో ఉన్న నలుగురున్న ఆ ఇంట్లో ఐదో మనిషి లాంటిది. దాన్ని అబ్బనాకారంగా చూసుకుని మొగుణ్ణి ఇద్దరు బిడ్డల్ని సాకి సంతరించుకుంటూనే ఉందా తల్లి. బెజవాడ నుంచి బందరెళ్లే ప్యాసింజర్ రైల్లో గంటసేపు ప్రయాణించాక నేను దిగాల్సిన స్టేషన్ వచ్చింది. అక్కడ్నుంచి డొంక రోడ్డు మీద పావుగంట నడిస్తే మా ఊరు. డొంక మీదుగా ఊరువైపు నడుస్తూ ఉంటే పొలాల్లోకి కలుపు తీయడానికి బయలుదేరిన ఆడవాళ్లు ఎదురవుతున్నారు. ఏరా మనవడా, ఇదేనంట్రా రాడా అంటూ ఓ గుంపులో నుంచి మా ఇంటి దగ్గర్లో ఉండే సరసమ్మ పలకరించింది. అవునమ్మమ్మా అంటూ బదులిచ్చాను. ఎవరై పిల్లోడు, ఆనమాలు తెలియటాలా నాకు అంటూ సరసమ్మను ఇంకో ముసలమ్మ అడిగిందానికి, నీకప్పుడే సూపు అని చావట్లేదా ఏంటే, ఆడు కాంతమ్మ పెద్ద కొడుకు, బెజవాడలో చదువుకుంటున్నాడు అని వివరించింది. నేను ఇంటికెళ్లేసరికి ఇంట్లో ఎవరూ లేరు. తాళం వేసుంది. మా అమ్మ కూలికెళ్ళి ఉంటుంది. గొడ్ల చావడి ఖాళీగా కనిపించింది. బహుశా మా అయ్య తిట్టుకుంటూ తిమ్ముకుంటూ గేదెలను మేపుకురావడానికి తోలుకుపోయి ఉంటాడు. వసారాలో కెక్కరిస్తూ తిరుగుతున్న కోళ్లను అదిలించి అక్కడున్న కొక్కి మంచం ఒకటి వాల్చుకున్నాను. కాసేపటికి కునుకులోకి జారిపోయాను. ఎప్పుడొచ్చావురా? అన్నం తిన్నావా? తాళం చేతులు గూట్లోనే ఉన్నాయిగా, తీసుకుని తినకపోయావా అంటున్న ఆ అమ్మ గొంతు విని మగతులోంచి మేలుకున్నాను. ఇందాకే వచ్చానమ్మా, 7 గంటల బండి బాగా లేటుగా వచ్చింది అన్నాను ఆవలిస్తూ.
Sample complete. Ready to continue?